కూటమి ప్రభుత్వం వినాయక పందిళ్లకు ఉచిత కరెంట్ ఇవ్వడం శుభ పరిణామమని కాకినాడ రూరల్ సాగర గణపతి ఉత్సవ సమితి కోఆర్డినేటర్ బిజెపి నాయకులు రంబాల వెంకటేశ్వరరావు అన్నారు ఈ సందర్భంగా సమితి కోఆర్డినేటర్ రంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గత సంవత్సరం ప్రభుత్వం ఉచిత కరెంట్ అందివ్వాలని సమితి నాయకులు లేఖ రూపంలో విజ్ఞప్తి చేసిన విషయాన్ని గుర్తుచేస్తారు అలాగే తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో వినాయక పూజలు జరుపుకుని ఈ నెల ఆరు ఏడు తేదీలలో బాజా భజంత్రిలు మేల తాళాలతో నిమజ్జన మహోత్సవాన్ని భక్తి పారవస్యంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు ప్రభుత్వ సూచనలతో ఏర్పాట్లు జరుగుతాయని స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ సహకారంతో గత సంవత్సరం తీరం దగ్గర రోడ్డు వేయించినట్లు ఈ సంవత్సరం కూడా ఆయన సహకారం తీసుకుంటామని అన్నారు సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్ రోడ్డు వద్ద జేసీ రాహుల్ మీనా ఆదర్శాల మేరకు ఎంఆర్ఓ ఎండిఓ సిఐ ఎస్ఐలు ఎలక్ట్రికల్ ఫైర్ హెల్త్ తదితర అధికారుల పర్యవేక్షణలో నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో నండు సత్యబాబు బాలిక సింహ సలాది నాయుడు కండిల్లి వెంకట్ అజయ్ తదితరులు పాల్గొన్నారు ధర్మం అన్నది మతం కాదు మన ధర్మం భారతదేశం హిందూ ధర్మ ఆచారం ఎలాగో అలా నేస్తాం ఏ మతానికి ఏ కులానికి మనం ఎవరు కూడా నేర్చేది కాదు హిందూ ధర్మం ప్రకారం మనం నడుస్తాం ఎందుకంటే ధర్మం అంటే ఒక రాయిలోనే ఉన్నట్లు మనం భగవంతుని చూస్తాం ప్రతి దాంట్లోని కూడా భగవంతుని చూస్తాం అంటే ఆ ధర్మం మన ఆచారం అంటే దాని అంత మించింది ప్రపంచ దేశాలు ఏమీ లేదు మాది చెప్తారు ఈ ఈరోజు మనకి మొట్టమొదటిసారిగా వినాయక పండుగ ఏదైతే వస్తుంటారు ప్రతి ఒక్కరు కూడా యువత ముఖ్యంగా చాలా భక్తి శ్రద్ధలతో చాలా ఆనందదాయకంగా తెలుపు చూస్తుంది అందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు మనం చివరి వరకు ఈ పది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఐటీ దగ్గర దృష్టి దర్శించుకుని ఒక భజన భజన రూపంలో తాళాలు లేకుండా చేస్తడైనా సరే భక్తి పాటలు పాడుకుంటూ ఏదైతే మనం నిమజ్జన కార్యక్రమంలో ఏదైతే మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్వం ట్రాక్టర్ పెట్టి టాక్టర్లో భజన చేసుకుంటే పరిస్థితి ఈరోజు మనం ఈ అంటే మన సరదా కోసం తిప్పుకుంటున్నా నేను కాదన్న దానికి కానీ భక్తి పాటలు వేసి పనులు అయితే మనందరూ అంతటి కూడా భక్తి భాగం దానివల్లే మన జీవితాలు బాగుపడతాయి వినాయకు దగ్గర మనం భక్తి పాటలు చూసుకుంటూ అదేవిధంగా మనం ఏదైతే ఊరేగింపుగా తీసుకెళ్తున్నామో ఇక్కడ అప్పుడు కూడా మన భక్తి శ్రద్ధలతో మనం ఆజ భగించిన నేల తాళాలి చెప్పబడుతున్నాయి ఈ ఆచారంలో మనం వినాయకుని నిమజ్జన చేయాలి అదే భక్తికి భాగమైన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అందరూ కూడా చేసుకుందాం అలాగే మీతో పాటు మీరు అందరూ కూడా మనం ఆ రకంగా చేసుకుందామని అని చెప్పేసి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే మనం చాలా కష్టపడి ఆ భగవంతుని ఆశీస్సులు మన మీద ఉండాలనే కదా మనం మనందరూ చేసుకుంటున్నాం ఆ ఉండాలంటే మనం ఆయనకు కూడా మనం ఏమందించాలి ఆయనకు కావాల్సింది అందించాలి అంటే ఆయనకి కావలసిన భక్తి రూపంలో ఏదైతే కావాలో అదే మనం అందించాలని చెప్పేసి మనం అందరిని కోరుకుంటే ఆ విధంగానే ఈ పండుగను చేద్దాం మనందరి జీవితాలు కూడా బాగుపడాలంటే ఆ విఘ్నేశ్వరుడు సహాయ సహకారాలు అందరికీ ఉండాలని చెప్పేసి జై గణేష జై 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 గణేష జై జై గ అలాగే మన పోలీసు వారు కూడా సహకరిస్తారు ఎటువంటి ఇబ్బంది లేదు ఈరోజు కరెంటు కూడా మనకి లాస్ట్ టైం మనం లాస్ట్ ఇయర్ మనకి కరెంటు ఫ్రీగా ఇవ్వాలి అని చెప్పేసి కమిటీ ఏదైతే నగర కమిటీ నగర గణేష్ ఉత్సవ కమిటీ అదేవిధంగా కాకినాడ ద్వారా గురించి మనం అక్కడ ఏర్పాటు కూడా ప్రభుత్వ సహాయ సహకార మనం కూడా స్థాయిలో ఏర్పాటు ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పూర్తి సహాయ సహకారం ప్రభుత్వం వారు అందిస్తున్నారు ఆ మనం ముందుకెళ్ళడం వారికి కూడా మన సపోర్ట్గా పోలీసు వారికి ఎట్టి ప్రభుత్వానికి ఎట్టి సహాయ సహకారంతో వాళ్ళు చెప్పిన విధంగా మనం పక్షి పారవశ్యంతో తీసుకువెళ్ళాలి నిర్ణయకులు తీసుకెళ్లి నిమజ్జనం పది పదివేలు పనులు పట్టి శ్రద్ధలతో చేయాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని జే గణేష్